Lord. Hallelujah.
అద్భుతకరమైనటువంటి ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి విచ్చేసిన దేవుని సమాజమైన మీకు కూడా ప్రభు పేరట శుభములు.
Let us stand our short meditation, Book of Daniel, chapter six, verse twenty-eight.
మనందరము కూడా దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేసుకుందాం. దానియేలు ఆరు ఇరవై ఎనిమిది చదువాక విజయక్క.
Daniel chapter six, verse twenty-eight.
ఆరు ఇరవై ఎనిమిది.
ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడగు కోరెషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను.
Here Bible says about Daniel that he was prospered at the time of King Darius and Cyrus.
రాజు అయినటువంటి దర్యావేషు మరియు కోరేషు ప్రభుత్వాలలో దానియేలు వర్ధిల్లాడు అనే మాట ఈ వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం.
Daniel was prospered all his work.
అతను చేసినటువంటి పనులన్నిటిలో కూడా అభివృద్ధిని దానియేలు చూడగలిగాడు.
Actually, the real meaning of prospering is to be successful in every area.
వర్ధిల్లుట అనేటువంటి మాట యొక్క సంపూర్ణమైనటువంటి అర్థం ఏంటంటే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా అభివృద్ధిని చూడటం.
My Tamil Bible says that he was successful all his works.
తమిళ బైబిల్లో అయితే ఉంది, ఆయన చేసిన పనులన్నిటిలో కూడా ఆయన విజయాన్ని సాధించాడు అని.
How many of you have desire, I want to be successful all my work like Daniel?
నేను చేసిన ప్రతి పనిలోనూ కూడా దానియేలు వలె విజయాన్ని చూడాలని మీరు ఎంతమంది ఈ ఉదయకాల సమయంలో ఆశపడతా ఉన్నారు?
Hallelujah.
హల్లెలూయా.
So everybody raise up your hand and say,
అందరూ చేతులు పైకెత్తి చెప్పండి, దేవా నాతో నేను విజయవంతమైన వ్యక్తిగా ఉండాలనుకుంటున్నాను, నేను చేసే ప్రతి పనిలో దానియేలు వలె.
Lord, I want to be successful in all my works like Daniel. Hallelujah.
Hallelujah.
I believe that from today onwards, especially from this morning time, you will be successful in every area how Daniel was successful.
నేను నమ్ముతున్నాను ఈ రోజు మొదలుకొని మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మీరు విజయాన్ని చూస్తారని దానియేలు వలె.
Do you believe that?
నమ్ముతున్నారా?
Hallelujah.
Hallelujah.
So if you want to be successful all your work, you have to be like Daniel.
నీవు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని చూడాలి అని నువ్వు నిజంగా ఆశపడినట్లయితే నువ్వు కూడా దానియేలులాగా మారాలి.
If you become like Daniel, you will be successful.
నువ్వు దానియేలులా మారినట్లయితే నువ్వు విజయాన్ని చూడగలవు నువ్వు చేసే పనులన్నిటిలో.
How many of you having desire that I want to become like Daniel to be successful?
దానియేలు వలె నేను అన్ని విషయాల్లోనూ కూడా విజయాన్ని చూడాలని మీరు ఎంతమంది ఆశపడుతున్నారు? చేతులెత్తి స్తోత్రం చెప్పండి.
Hallelujah.
Hallelujah.
You are so blessed one
మీరు చాలా దీవించబడిన వారు,
because you are hearing God's word from the book of Daniel.
ఎందుకంటే మీరు దానియేలు పుస్తకంలో నుంచి ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటా ఉన్నారు కాబట్టి మీరు దానియేలు వలె మారబోతా ఉన్నారు.
So you are going to be a Daniel. Hallelujah.
Hallelujah.
Raise up fully your hand and say hallelujah.
చేతులను పైకెత్తి చెప్పండి హల్లెలూయా.
So I already said to you, if you want to be successful like Daniel, we have to become like Daniel. That's very important.
ముందుగానే మీతో చెప్పడం జరిగింది, నిజంగా దానియేలు వలె మనం చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని చూడాలంటే దానియేలులాగా మనం మారిపోవాలి.
Hallelujah.
Hallelujah.
Why Daniel was successful?
ఎందుకు దానియేలు తను చేసే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధించాడు?
Today morning, we are going to meditate only one thing from this book.
ఒకే ఒక విషయాన్ని దానియేలు నుంచి ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేద్దాం.
Hallelujah.
Hallelujah.
Why he was prospered.
ఎందుకు దానియేలు అభివృద్ధి చెందాడు, వృద్ధి చెందాడు?
Let us turn our Bible to the chapter one, book of Daniel, chapter one,
దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం
verse eight. Someone can read.
ఎనిమిదో వచనం ఎవరైనా ఒకరు చదవండి.
రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా.
చాలు తల్లి.
Hallelujah. Daniel made strong decision in his heart that I should not defile myself from the food which is made for idols and which is unclean.
అపరిశుద్ధమైనటువంటి విగ్రహాలకు అర్పించినటువంటి ఆ యొక్క ఆహారాన్ని తినకూడదు అని చెప్పి తన హృదయంలో చాలా లోతుగా ఒక బలమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాడు దానియేలు.
The first and best reason of Daniel to become very successful, he took decision from his heart.
చూడండి, దానియేలు తను చేసే ప్రతి పనిలోనూ కూడా వర్ధిల్లడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే అతను తీసుకున్నటువంటి నిర్ణయం పెదాల మీద తీసుకున్నది కాదు, మనసులోంచి తీసుకున్నది కాదు, హృదయపు లోతుల్లోంచి తనను తాను పరిశుద్ధ పరి అపవిత్రపరచుకోకూడదు అనేటువంటి బలమైన నిర్ణయాన్ని తీసుకోగలిగాడు దానియేలు.
Hallelujah.
Hallelujah.
He was very strong in his desire, in his decision.
చూడండి, అతను తీసుకున్నటువంటి నిర్ణయంలో అతను చాలా స్థిరుడు, బలవంతుడు.
We never, he never be back in his decision.
చూడండి, అతను తీసుకున్నటువంటి నిర్ణయంలో ఎప్పుడూ కూడా అతను వెనకంజ వేయలేదు, వెనక్కి తిరిగి చూడలేదు.
If you want to be, if you become Daniel, you will be very strong in your decision, what you take from the presence of God.
నీవు దేవుని సన్నిధిలో నువ్వు దేవుని వాక్యాన్ని విన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం విషయంలో బయటికి వెళ్ళిన తర్వాత సహజీవనంలో ఎప్పుడైతే నువ్వు చాలా బలముగా దానియేలు వలె ఉండగలుగుతావో,
Are you very strong in your decision, whatever you took from the presence of God, before the presence of God?
మీరు దేవుని సన్నిధిలో మీరు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం విషయంలో మీరు బలముగా ఉండగలుగుతున్నారా?
How many of, how, <laughs> how many of you have that <laughs> strong decision?
మీలో ఎంతమంది కానీ అలాంటి బలమైనటువంటి నిర్ణయాలు నిర్ణయాలు తీసుకోవటం గొప్పతనం కాదు, కానీ తీసుకున్న నిర్ణయం విషయంలో చాలా స్థిరముగా బలముగా మనం ఉండిపోవాలి.
Raise up and say hallelujah. Say loudly, hallelujah. Are you strong?
బలవంతులా మీరు తీసుకున్న నిర్ణయాల విషయంలో?
Then you can say hallelujah. <laughs> But what about us?
అలాగైతే మీరు హల్లెలూయా చెప్పండి.
Every year of January first, we are, we are taking So many decisions.
చూడండి, మనం ప్రతి సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్న లేకపోతే జనవరి ఫస్ట్ తారీఖున మనం చాలా నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటాం.
Two kinds of decision we always take, especially January first.
ముఖ్యంగా జనవరి ఒకటో తారీఖున రెండు రకాలైనటువంటి నిర్ణయాలు చాలామంది ఆ రోజు తీసుకుంటారు.
One kinds of decision I will do.
ఒక నిర్ణయం ఏంటంటే నేను చేస్తాను,
Another kind of decision I won't do.
ఇంకో నిర్ణయం ఏంటంటే నేను ఆ పని ఎప్పటికీ చెయ్యను అనేటువంటి నిర్ణయం.
Both are we always take, especially not only from January first, in January first, especially the special convention and all.
అలాంటి జనవరి ఫస్ట్ తారీఖున మాత్రమే కాదండి, ఏదైనా మీటింగ్స్ వెళ్ళినప్పుడు, ఉద్యోగ ప్రసంగాలు విన్నప్పుడు ఇది చెయ్యను అది చేస్తాను అని చెప్పి మనం రెండు బలమైన నిర్ణయాలు తీసుకుంటాం.
The first, the first kind of decision, Lord, I will pray more this year.
మొదటి నిర్ణయం ఏంటంటే ప్రభా ఈ సంవత్సరం అంతా నేను ఎక్కువ ప్రార్థన చేస్తాను అని నిర్ణయించుకుంటాం.
Am I correct or not?
అవునా కదా చెప్పండి?
Lord, this two thousand twenty-four, we will pray more. We will pray three hours. We will read God's word on five or six chapter every day. We take decision like anything, my God.
ప్రియ దైవ జనాంగమా, మరి జను జనవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే ప్రతిరోజు దినానికి నాలుగు గంటలు ప్రార్థన చేస్తాను, కనీసం ఒక ఆరు అధ్యాయాలైనా చదువుతాను, దేవుని సన్నిధిలోనే ఉంటాను, దేవుని పని నిమిత్తం పరిగెడతానని చెప్పి ఎన్నో ఉద్రేకపూరితమైనటువంటి నిర్ణయాలు ఆ సమయంలో మనం తీసుకుంటూ ఉంటాం.
Another decision, we will come our, to our church every Sunday. I never miss.
ఇంకా తీసుకునే మరొక నిర్ణయం ఏంటంటే ప్రతి ఆదివారం సంవత్సరంలో ఉన్నటువంటి యాభై రెండు ఆదివారాల్లో ఒక్క ఆదివారం కూడా నేను మిస్ అవ్వకుండా ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వచ్చేస్తానని నిర్ణయం తీసుకుంటాం.
Lord, Lord, this year I will come every morning before your presence.
అలాగే తెల్లవారుజాము సమయంలో ప్రతి వేకుజామున నీ సన్నిధికి వచ్చేస్తాను ప్రభు అని నిర్ణయం తీసుకుంటాం.
Am I correct or not?
అవునా కదా చెప్పండి?
Say hallelujah. But what, what happened? It goes up to January, February. Oh, very speed. Our prayer, reading God's word, coming to church, this and that. Because we, we are very strong in our decision only up to Fe- February.
Not February, here only up to January fifteenth.
<laughs>
మనం తీసుకున్నటువంటి నిర్ణయం విషయంలో ఆవిడ సంక్రాంతి పండుగ వస్తుంది కదా, సంక్రాంతి పండుగ వరకు చాలా స్ట్రాంగ్గా ఉంటాం. ఆ పండుగతో పాటు అవన్నీ కొట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాయి.
After that, ah, we lost prayer and we lost reading Bible.
ఆ తర్వాత
Then again we came to backslider, how we were last year.
చూడండి ప్రియ దైవజనాంగమా, ఈ పదిహేను రోజులు అయిపోయిన తర్వాత ప్రార్థన తగ్గిపోతుంది, వాక్య పఠనం తగ్గిపోతుంది, దేవుని పని పట్ల ఆసక్తి తగ్గిపోతుంది, ఆదివారం వెళ్ళాలంటే ఆసక్తి తగ్గిపోతుంది. ఇంతకు ముందు సంవత్సరం ఎలా ఉన్నామో చూడండి, మనం వెనకబడిపోయినటువంటి వారిగా అదే రకమైనటువంటి జీవితాన్ని మనం కొనసాగిస్తూ ఉంటాం.
Then again next year, Lord, I will pray.
మరలా మరలా సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరం వస్తుంది, మరలా ప్రభు నేను ఎక్కువ ప్రార్థన చేస్తాను, ఎక్కువ బైబిల్ చదువుతాను. ఇదే మన బ్రతుకు, ఇదే మన నిర్ణయాలు.
Raise up your hands and say what I am going to say. You have to say,
నేను చేతులెత్తి నేను చెప్పేటువంటి మాటను నాతో పాటు మీరు చెప్పండి.
this is not strong desire, strong, strong decision.
దేవా, ఇంతవరకు నేను ఏదైతే నిర్ణయం తీసుకున్నానో అది బలమైన నిర్ణయము కాదు. చెప్పండి, ఏదైతే నిర్ణయం తీసుకున్నానో అవి బలమైనవి కాదు.
If I follow the decision what I took, that is strong decision like Daniel.
నేను చెప్పండి, నేను ఏదైతే నిర్ణయాన్ని తీసుకున్నానో ఆ నిర్ణయాన్ని నేను చేయగలిగినప్పుడే అది బలమైన నిర్ణయం అవుతుంది దానియేలులాగా.
Then we will be prosper like Daniel.
అప్పుడు మనము దానియేలు గారిలాగా అభివృద్ధి చెందుతాం.
Hallelujah.
Hallelujah.
Keep your hand in your heart
me మీ హృదయాల మీద మీ కుడి హస్తాలను ఉంచండి.
and say,
ఇలా చెప్పండి నాతో పాటు కలిపి.
if you want to be, if we want to be prosper, we have to be very strong in our decision like Daniel.
మనం ఒకసారి నాతో పాటు ఈ మాట కలిపి చెప్పడానికి ప్రయత్నించండి. నేను చేసే ప్రతి పనిలో దానియేలులాగా వర్ధిల్లాలంటే నేను తీసుకున్న నిర్ణయాలలో నిలిచి ఉండాలి.
Hallelujah.
Hallelujah.
Say with a smile, hallelujah.
నవ్వు నవ్వుతూ అంటే చెప్పండి తల్లి, నిద్ర మొఖాలతో కాదు.
Ah. Hallelujah.
Hallelujah.
Don't be like in God's presence like this. Be smile in God's presence.
దేవుని సన్నిధిలో ఆయన ఆయన ముఖం పెట్టాడు చూడండి, అలాగంటూ ఉండకండి, నవ్వుతూ ఉండండి, ఎందుకంటే మనం దేవుని సన్నిధిలో ఉన్నాం కాబట్టి.
Hallelujah. Uh, let me say another one decision also, then I will conclude, uh, conclude my message.
hallelujah. ఇంకొక బలమైన నిర్ణయం గురించి కూడా నన్ను చెప్పనివ్వండి, తర్వాత నేను వర్తమానాన్ని ముగిస్తాను.
Do you know, especially January first, we are taking another one kinds of decision.
జనవరి ఒకటో తారీఖున మనం మరొక రకమైన నిర్ణయాన్ని కూడా తీసుకుంటాం.
Lord, I won't see cinema. I won't see serial.
దేవా, నేను ఎప్పటికీ మరి ఇంక సినిమాలు చూడను, సీరియల్ చూడనని చెప్పి నిర్ణయం తీసుకుంటాం.
Lord, last year I saw so many cinema. I'm a Nandamuri Balakrishna, I'm a Mahesh Babu, ah, this and that, especially Chiranjeevi movie. I saw so many, I saw so many serial, but this year I never.
గవా గతించిన సంవత్సరం చిరంజీవి గారి, మహేష్ బాబు గారి, అలాగే నందమూరి బాలకృష్ణ గారు అనేకమైనటువంటి సినిమాలు, చాలా సీరియల్స్ నేను చూసేశాను ప్రభా, మరి ఇంక ఈ సంవత్సరం నుంచి ఎప్పటికీ చూడను తండ్రి అని ఏడుస్తూ నిర్ణయాలు తీసుకుంటాం.
What happened?
ఏమైపోయింది నిర్ణయం?
Within one week, the decision will be gone.
చూడండి, ఆ ఒక్క వారం, ఒక నెలలో, ఒక వారంలో ఆ నిర్ణయాలన్నీ కొలాప్స్ అయిపోయినాయి.
Am I correct or not?
నేను చెప్పేది నిజమంటే అబద్ధమా?
Still we see cinema, serial, but every year we take decision, Lord, I never.
ఇప్పటికే మనం ఇప్పటికే మనం సినిమాలు సీరియళ్ళు చూస్తూ ప్రతి సంవత్సరం ప్రభువా ఇంక నేను చూడను అని తీసుకున్న నిర్ణయాల్లో ఏ విధమైనటువంటి స్థిరత్వము లేదనమాట.
Hallelujah.
Hallelujah,
Say hallelujah. I never use bad word.
hallelujah.
I never use mobile more. I never uh, this and that. Oh my God. Even Jesus is, wow, what a great lying. <laughs> He always taking decision in every year.
ప్రభువా, నేను ఈ సంవత్సరం మొబైల్ ఎక్కువ చూడను, సినిమాలు చూడను, బూతులు మాట్లాడను, కోపపడను అని చెప్పి ఎన్నో నిర్ణయాలు తీసేసుకుంటుంటే ఆ నిర్ణయాలకి యేసు ప్రభు కూడా మనల్ని చూసి ఆశ్చర్యపోతాడటండి.
If you strong in your decision, you will be prospered. That is sure.
నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాలలో నువ్వు స్థిరముగా ఉండగలిగినట్లయితే ఖచ్చితంగా నువ్వు వర్ధిల్లుతావు, దానియేలు వర్ధిల్లినట్లుగా.
Hallelujah.
Hallelujah, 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 Hallelujah.
Hallelujah. Hallelujah. Say hallelujah. Keep your hand on your chest. Say,
మీ యొక్క గుండెల మీద మీ కుడి హస్తాలను పెట్టి చెప్పండి,
if I strong, if I follow, if I strong in my decision, what I took, I will be prosper like Daniel this year.
దానియేలు వలె చెప్పండి నాతో పాటు, దానియేలు వలె నేను తీసుకున్నటువంటి నిర్ణయాలలో నిలిచి ఉన్నప్పుడు ఖచ్చితముగా ఈ సంవత్సరంలోనే నేను అభివృద్ధి చూడబోతా ఉన్నాను. మైన్ కానీ చేయగలమా?
Can we do? Ah, say hallelujah. <laughs> Shake your neighbor hand
Hallelujah. మీ పక్క వాళ్ళు చెయ్యవండి, నవ్వుతూ వాళ్ళ ముఖాల వైపు చూసి చెప్పండి, oh మీరు తీసుకున్న నిర్ణయాలలో బలవంతులై ఉండండి అని చెప్పండి.
and say with a smile, be strong in your decision. Don't be as backslider.
ఓ మీరు మరలా వెనకబడిపోవద్దని చెప్పండి.
You never be prosper.
నువ్వు అలాగైతే వర్ధిల్లలేవని చెప్పండి.
If you want to be prosper,
నీవు అభివృద్ధి చెందాలనుకుంటే బలంగా ఉండాలని చెప్పండి.
be strong in our decision like Daniel.
ఓ నువ్వు తీసుకున్న నిర్ణయంలో దానియేలులాగా.
Hallelujah.
Hallelujah.
So another important thing we are going to meditate next morning.
మరొక నిర్ణయం లేకపోతే మరొక అంశం దానియేలులో దానియేలు వర్ధిల్లడానికి గల కారణాల్లో రెండవ నిర్ రెండవ పాయింట్ని రేపటి కాల సమయంలో ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం.
Hallelujah. Shall we pray for our losing decision?
ప్రార్థన చేసుకుందామా?
<laughs>
మనం కోల్పోతున్నటువంటి నిర్ణయాలను బట్టి ఒక బలమైన ప్రార్థన చేద్దామా?
uh, Lord, I want to take strong decision. Okay, shall we pray?
దేవ మనం ప్రార్థన చేద్దాం.
Father God, we praise you for, for this wonderful morning which you have given to us.
దేవా, మీరు ఇచ్చినటువంటి అద్భుతకరమైనటువంటి ఉదయకాల సమయాన్ని బట్టి మీకే నిండు వందనాలు.
Today we have heard a nice sermon from you, Lord.
దేవా, నీ యొద్ద నుంచి ఈరోజు ఉదయకాల సమయంలో ఒక మంచి వర్తమానాన్ని విన్నాము తండ్రి.
You spoke to us in this morning time.
దేవా, మీరు ఈ ఉదయకాల సమయంలో మాతో నేరుగా మాట్లాడారు.
Daniel was prospered in all his work.
దేవా, దానియేలు అతను చేసిన ప్రతి పనిలో వర్ధిల్లాడనే మాట మేము చదువుకున్నాం.
The first reason is he was very strong in his decision.
దేవా, అతను ఆ విధంగా వర్ధిల్లడానికి గల కారణం అతను తీసుకున్న నిర్ణయాలలో బలవంతుడు అనే మాటను మీరు మాకు తెలియచేశారు.
Raise up your hand and pray like this.
మనందరం కూడా చేతులను పైకెత్తి ప్రార్థన చేద్దామా?
Lord, I want to be like Daniel.
దేవా, దానియేలు వలె స్థిరమైన నిర్ణయాలు కలిగి ఉండడానికి సహాయం చేయండి.
Lord, our family, amen, should prosper like Daniel.
దేవ, దానియేలు వలె మా కుటుంబంలో మేము అందరము కూడా వర్ధిల్లాలయ్యా అని ప్రార్థన చేద్దాం.
Lord, we want to be successful all our works like Daniel.
దేవా, మేము చేసే ప్రతి పనిలో దానియేలులాగా అభివృద్ధి చెందాలని ఆశపడుతున్నామయ్యా అని అడుగుదాం.
Let us strong, let us strong firm to be in our decision
మనం తీసుకున్నటువంటి నిర్ణయాలలో స్థిరులుగా బలవంతులుగా ఉండడానికి సహాయం చేయమని అడుగుదాం.
until our death.
మనం చనిపోయేంత వరకు మనం చనిపోయేంత వరకు
Until our death. We have to be very strong, firm in our decision.
మనం తీసుకున్న నిర్ణయాలలో మనం బలవంతులమై ఉండవలసిన వారమై ఉన్నాం.
We should not lose it.
మనం నిర్ణయాలను కోల్పోకూడదు,
We should not go as a backslider.
మనము వెనకబడిపోకూడదు తీసుకున్న నిర్ణయాల విషయంలో.
I believe
నేను నమ్ముతున్నాను.
How many of you prayed like that?
ఎంతమంది మీలో ఈ విధంగా ప్రార్థన చేశారు?
God gives the spirit of Daniel in your life.
ఓ ఈ విధంగా భారముతో నిజముగా ప్రార్థన చేసినటువంటి వారికి దానియేలులో పెట్టిన ఆత్మను దేవుడు మీలో పెట్టడానికి ఇష్టపడతా ఉన్నాడు.
This, you, I believe that those who pray with me, you will be prosper this year.
ఈ ఉదయకాల సమయంలో నేను నమ్ముతున్నాను, నాతో పాటు కలిసి ఈ విధమైనటువంటి ప్రార్థన చేసినటువంటి వారు ఈ సంవత్సరంలోనే అభివృద్ధిని చూడబోతూ ఉన్నారు.
Because my Jesus helps you to be very strong in your decision and you will be prosper this year. That is the prophecy from the God.
ఎందుకంటే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాల విషయంలో నువ్వు నిలిచి ఉన్నట్లయితే నువ్వు తీసుకున్న నిర్ణయాలను బట్టి నిన్ను ఆశీర్వదిస్తాననేటువంటి, వర్ధిల్లింప చేస్తాననేటువంటి వాగ్దానం చేసిన దేవుడు ఇంకా బలవంతుడు, నమ్మదగినటువంటి వాడు.
Yes. Amen. Hallelujah. Hallelujah. Yes, yes, yes. Yes, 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 yes. If you believe, clap your hand and praise the Lord.
ఓ ఒకవేళ ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని నువ్వు నమ్మినట్లయితే చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లించు.
Be prosper like Daniel. In Jesus' name, we do pray.
oh than
Amen.
దానియేలు వలె మీరు అభివృద్ధి చెందుదురుగాకని నజరేయుడైన యేసు నామములో ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.
Hallelujah.
హల్లెలూయా, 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 హల్లెలూయా.